మిత్రమా, బాగున్నావా? ఈరోజు ఒక ఆలోచన మీకు చెప్పాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను.
ఈరోజు ఉదయం నేను ఒక ప్రాంతానికి వెళుతూ ఉన్నాను. వెళ్ళే క్రమంలో నా కన్నులు ఒక్కసారిగా మార్గము మధ్యలో నుండి ఒక ఇంటి మీద పడినాయి. ఒక్కసారిగా దేవుని ఆత్మ నా హృదయాన్ని ప్రేరేపించింది. ఆ ఇంటిని బాగుగా చూడు అని చెప్పేసని ఒక్కసారి ప్రేరేపణ కలిగింది. వెంటనే నేను వెళ్ళేవాడిని కాస్త బండి ఆపి వెనక్కి తిరిగి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాను. ఒకప్పుడు మంచిగా నివాసయోగ్యంగా ఉన్న ఇల్లు, ఒకప్పుడు పిల్లాపాపలతో చల్లగా తిరిగిన ఇల్లు, ఎంతో ఇష్టపడి కట్టుకున్న ఇల్లు కాస్త ఈరోజు పాడుపడిపోయింది. పాడుపడడమే కాదు, అది ఒక చెత్త కుప్పలాగా తాటాకులు వేసేసి ఒక బాగా వేస్ట్గా ఆ ఇల్లు పడి ఉంది. వెంటనే నేను అబ్జర్వ్ చేశాను, ఈ ఇల్లు ఇలా ఉండడానికి కారణం ఏంటి అని నేను అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసిన విషయం ఏంటనంటే, నేను గ్రహించిన విషయం, ఆ ఇంటి యజమానికి ఆ ఇంటి మీద శ్రద్ధ లేదు. శ్రద్ధ లేకపోవడం బట్టే ఈరోజు నా ఇల్లు పాడుబడిన ఇల్లులాగా, పెంట కుప్పలాగా ఈ రోజునుంది. ఎందుకనంటే నేను జాగ్రత్తగా గమనించినప్పుడు మొట్టమొదటగా ఆ ఇల్లు మర్రి చెట్టు ఊడలతో గోడలన్నీ పగిలిపోయి చెట్టు అంతా ఎగపాకేసి ఆ ఇల్లు ఉంది. ఆ ఇంటి యజమాని మొట్టమొదటిగా మర్రి మొక్క వచ్చినప్పుడు దాని పట్ల శ్రద్ధ కలిగి లేడు, దానిని తీయాలనే ఆలోచన లేదు, వదిలేశాడు. ఈ వదిలేసిన క్రమంలో ఆ మర్రె మొక్క కాస్త మర్రె చెట్టుగా మారి ఊడలు వేసుకుని ప్రతి గోడను పగలగొట్టుకుంటూ పగలగొట్టుకుంటూ ఇల్లు మొత్తం వ్యాపించేసింది. ఓడ పెరకలేనంతగా, నరికి వెయ్యలేనంతగా ఇల్లు మొత్తాన్ని వ్యాపించేసింది. చివరాఖరికి ఆ ఇంటి యజమాని ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవడమే కాదు, ఆ ఇల్లు ఒక పెంట కుప్పలాగా మారిపోయింది. ఈ చిత్రాన్ని చూసినప్పుడు నాకు నా జీవితమే గుర్తుకు వస్తుంది. నా జీవితం అనే కాదు కానీ మానవుల జీవితము గుర్తుకు వస్తుంది. ఎందుకనంటే గనక మానవుల జీవితంలో వారి వారి ఆత్మీయ జీవితంలో శ్రద్ధ లేకపోతే ఖచ్చితంగా ఈ ఇంటికి పట్టిన గతే ప్రతి మానవుడి యొక్క జీవితంలో కూడా పడుతుంది అన్న విషయాన్ని నేను గ్రహించాను. ఎందుకనంటే ఆ మర్రె మొక్క వంటి పాపపు ఆలోచనలు, పాపపు కోరికలు మన హృదయంలోనికి వచ్చినప్పుడు మొక్కై వంగనిదే మానై వంగునా అని పెద్దలు చెప్పారు కదా సామెత. ఆ మొక్కగా ఉన్నప్పుడే ఆ మర్రి చెట్టుని పీకకపోవడాన్ని బట్టి అది ఇల్లు మొత్తాన్ని ఆక్రమించింది. ఈ రోజున చిన్న చిన్న పాపాల విషయంలో మన హృదయాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని పాపాన్ని విడిచిపెట్టకపోవడం వల్ల ఆ పాపము కాస్త పెరిగి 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 ఆఖరికి నీ ఆత్మీయ జీవితాన్ని, నీ భౌతిక జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని నాశనం చేసేలాగా ఆ పాపము పెరిగిపోయి ఉన్నది. కాదంటారా? ఒకసారి ఆలోచించండి. ఈ రోజున తాగుబోతులుగా, మాదక ద్రవ్యాలకు బానిస అయి ఎంతో మంది రోడ్ల మీద పిచ్చి పట్టి తిరుగుతున్నారు. కారణము, మొట్టమొదటిగా చిన్న చిన్నగా ప్రారంభించిన పాపము కాస్త వారు విడిచిపెట్టలేదు. దేవుడు గద్దించినా వారు విడిచిపెట్టలేదు, మనుషులు చెప్పినా వారు విడిచిపెట్టలేదు. చివరాఖరికి కొంచెం కొంచెంగా మొదలుపెట్టిన పాపము కాస్త వారి జీవితంలో వ్యసనంగా మారిపోయి విడిచిపెట్టలేనంత స్థితిలోకి వారు దిగజారిపోయారు. చివరికి వారి అంతమే ఖాయము. ఆ ఇల్లు ఎలాగైతే మర్రి చెట్టు ద్వారా పూర్తిగా ఆక్రమించబడిందో అలాగునే ఈ రోజున మానవుని హృదయంలో కూడా పాపము చిన్న చిన్నగా ప్రారంభమయ్యి హృదయం మొత్తాన్ని ఆక్రమించి నిన్ను ఆత్మీయంగా పతనం చేస్తుంది. అంతేకాదు ఆధ్యాత్మికంగా పతనం చేస్తుంది. అంతేకాదు వ్యక్తిగతంగా పతనం చేస్తుంది. అంతేకాదు భౌతిక ఆశీర్వాదాలను కోల్పోయేలాగా చేస్తుంది. అంతేకాదు నీ బిడ్డల జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. కాబట్టి నేస్తమా, ఈ వీడియో ద్వారా జాగ్రత్తగా ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఏదైనా పాపము గురించి ప్రభువు నిన్ను ప్రేరేపిస్తున్నాడా? అయితే విడిచిపెట్టు. లేకపోతే ఈ ఇంటికి పట్టిన గతే నీకైనా నాకైనా పడుతుంది. జాగ్రత్త నేస్తమా.